శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా సహస్రనామంలో శ్యామలాదేవి యొక్క ప్రస్తావన ఉంది. ఎలా అంటే మంత్రిణీ దేవత అని ఎక్కడెక్కడైతే వస్తుందో అవి syamala దేవత యొక్క నామములు. గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత అంటే గేయ చక్రంపై కూర్చున్న మంత్రిణీదేవి చేత కొలువబడుతున్న లలితాదేవి అని అర్థం. ఇక్కడ మంత్రిణీదేవిని ప్రస్తావించింది శ్యామలాదేవి గురించి. రెండో నామం చూద్దాం. మంత్రిణ్యంబా విరచిత విశుక్రవధతోషిత, విశుక్రుని సంహరించిన మంత్రిణీదేవి. ఇక్కడ కూడా మంత్రిణీదేవి అనగా శ్యామలాదేవి గురించి ప్రస్తావన. మూడవ చోట మంత్రిణీన్యస్తరాజ్యధూహు, ఈ నామంలో కూడా శ్యామలాదేవి యొక్క వైభవం ఆవిష్కృతమవుతుంది. ఇక్కడ లలితాదేవి శ్యామలాదేవి వేరు అని చెప్పడం లేదు, అందరూ కలిసి ఒకే అమ్మవారి రూపాలు. భజే శ్రీచక్ర మధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం అని Lalitha అమ్మవారిని ధ్యానం చేస్తారు. లలితాదేవికి కుడివైపు శ్యామలాదేవి, ఎడంవైపు వారాహీదేవి ఉంటారు. భండాసుర సంహారానికి బయలుదేరినప్పుడు అమ్మవారు ఒక్కరే ఉన్నారు. ఆమెకు ఒక్కటే రథం, అది చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత శ్రీచక్ర రథంలో ఉన్నారు. కానీ ఎవరితో యుద్ధం చేయదలుచుకున్నదో అతడు అనేక రూపాల్లో ఉన్నాడు. భండాసురుడు, విశుక్రుడు, విషంగుడు, వారికి చాలా సైన్యం ఉంది. అమ్మవారు పరిశీలించి అవిద్య ఇన్ని రూపాలు ధరించి ఉన్నది కనుక వానిని ఎదుర్కోవడానికి విద్య కూడా అన్ని రూపాలు ధరించాలని సంకల్పించి ఆ సంకల్ప మాత్రం చేత ఆమె నుండి రెండు శక్తుల్ని ఉద్భవింపజేశారు. ఆ రెండు ప్రధాన శక్తులే syamala, వారాహి. అమ్మవారు తనదైన శ్రీమన్నగర రాజ్య భారమంతా ఎవరికి అప్పచెప్పాలి అని ఆలోచించి మంత్రిణీదేవిని దగ్గరకు పిలిచారు. ఆవిడే syamala. ఆవిడ దగ్గరకు రాగానే లలితాదేవి తన ఉంగరం తీసి శ్యామలాదేవి కుడి చేతి అనామికకు దానిని తొడిగి, నీకు మొత్తం ఈ రాజ్యభారం అప్పగిస్తున్నాను అన్నారు. దీనిని ముద్రిక ఇవ్వడం అంటారు. అమ్మవారి యొక్క రాజ్యభారాన్ని మొత్తం స్వీకరించింది శ్యామలాదేవి. భారాన్ని సంస్కృతంలో ధూహు అంటారు. మంత్రిణీన్యస్త రాజ్యధూహు అనగా రాజ్యభారాన్ని శ్యామలాదేవికి అప్పగించింది లలితాదేవి. ఏదైనా ఒక రాజ్యపాలనలో ప్రధానంగా ఉండవలసినవి రెండు. ఒకటి మంత్రాంగం, రెండవది రక్షణ వ్యవస్థ. మంత్రాంగం అంటే ఆలోచన, వ్యూహరచన చేయాలి.
ఏది ఎలా ఉండాలో ప్రణాళిక వెయ్యాలి. ఇదంతా మేధస్సుకు సంబంధించిన అంశం. మంత్రమంటే ఆలోచన అని ఒక అర్థం ఉంది. మంత్రి, మంత్రము, మంత్రాంగం ఈ మాటలను వ్యవహారాల్లో వాడుతూ ఉంటాం. దీనినే సచివ అని కూడా అంటారు. ఇవన్నీ మంత్రిత్వానికి సంబంధించిన పదాలు. జ్ఞానానికి సంబంధించిన మంత్రిత్వమంతా శ్యామలాదేవి దగ్గర కనపడుతుంది. ఆ తల్లి జ్ఞానశక్తి. రెండవ శక్తి దండనాథ. ఈమె సేనాధ్యక్షురాలు, అంటే సైన్యాన్ని నడిపే తల్లి. శ్యామలాదేవి జ్ఞాన ప్రణాళికలను అనుసరించి ఈవిడ సైన్యాన్ని నడుపుతుంది. ఈ రెండూ రావడానికి కారణం లలితాదేవి. సృష్టి చేయాలని అనుకున్న పరమేశ్వరుని సంకల్పశక్తే లలితాదేవి. ఆ సంకల్పమే కామ, ఇచ్ఛ అనే శబ్దాల ద్వారా చెప్పబడుతుంది. శివుడు అంటే ఇచ్ఛాశక్తితో ఉన్న ఈశ్వరుడు అని అర్థం. సృష్టి చేయాలని సంకల్పించుకున్న పరమేశ్వరునికి శివుడు అని పేరు. ఆయన సంకల్పించాడు కనుక కామించాడు అని కూడా అంటారు. ఆ కోరిక అనబడే శక్తి పేరు కామేశ్వరి. ఆవిడే మహాకామేశ్వరి. ఆదిగా సంకల్పం ఉంది. ఆ సంకల్ప శక్తియే ఆదిశక్తి లేదా ఇచ్ఛాశక్తి. ఆ ఇచ్ఛాశక్తి నుండి రెండు శక్తులు బయటికి వచ్చాయి. ఏదైనా పని చేయాలంటే ముందు ఆ పని చేయాలనే సంకల్పం, ఆ పని ఎలా చేయాలి అనే జ్ఞానం, తరువాత క్రియ ఉంటాయి. ఈశ్వర సంకల్పం నుంచి వెలికి వచ్చిన మరో రెండు శక్తులు జ్ఞానము, క్రియ. ఇచ్ఛాశక్తి లలితాదేవి, జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహీదేవి. ఈ మూడు కలిపి ఒకే శక్తి స్వరూపాలు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అనే నామంతో ముగ్గురిని కలిపి ఒకే ఒక శక్తిగా చెప్పారు. శ్యామలాదేవిని ఆరాధిస్తే జ్ఞానం వస్తుంది. ఆవిడను ఆరాధించాలనే జ్ఞానం ముందు ఉండాలి. ఆ జ్ఞానం రావాలంటే పూర్వపుణ్య విశేషం ఉండాలి. ఆ తల్లిని ఒక్కసారి ఆశ్రయిస్తే ఆ తల్లి అనుగ్రహంతో తెలివితేటలు వస్తాయి. ఎవరినైతే సరస్వతి, వాగ్దేవి, బ్రాహ్మి అని పూజిస్తున్నామో ఆ సారస్వత స్వరూపమే శ్యామలాదేవి. syamala, సరస్వతి భిన్న రూపాలు కావు. ఇన్ని రూపాలు, ఇన్ని శక్తులు అన్నీ కలిసి ఒకే ఒక రూపమైన పరతత్వమైన లలితా పరాభట్టారిక రూపమే.
శ్రీమాత్రే నమః.